విశాఖలో జీవీఎంసీ రాజకీయం హీటెక్కింది. YCP కార్పొరేటర్లంతా TDP కి క్యూ కడుతూ ఉండడంతో YCP అధిష్టానం అలర్ట్ అయింది. ముప్పై నాలుగు మంది కార్పొరేటర్లను క్యాంపుకు తరలించేందుకు YCP నేతలు నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే YCP కార్పొరేటర్లతో ఎమ్మెల్సీ బొత్స, మాజీ మంత్రి కన్నబాబు సమావేశం నిర్వహించారు. కాసేపట్లో విశాఖ YCP కార్పొరేటర్లను ఊటీకి తరలించనున్నారు.
తెలుసు, ఈ ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మరి ఇక్కడ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరిగితే నామినేషన్ వేయడానికి.
ఏ బోలా మీరు అలా చేస్తే ఎలాగా?
లాస్ట్ మినిట్ తెలిసిందే.
ఇప్పుడు సీజన్ ఇప్పుడు వాటర్ మిలన్.